Ram Parashuram, SP Parashuram.
Sir, మీరు ఎస్పీ గారా?
కాదు, ఎస్ఐ. ఎస్పీ మా ఇంటి పేరు. Andhra ceded Krishna, Guntur, east west Karnataka ఏరియాల్లో ఎక్కడైనా,
మన ఏరియా మర్చిపోయారు సార్.
మరియు చిక్కడపల్లి ఏరియాల్లో ఎక్కడైనా దారి దోపిడీ చేస్తే
మా ఎస్ఐ గారికి సగం వాటా ఇవ్వాలి. Sorry sir, అనుకోకుండా అందరి ముందు నిజం చెప్పేశాను.
it's okay. అన్నవరం, నువ్వు మారవేక.
మీరు మారిపోండి సార్.
బుల్డోజర్ లాంటి వాణ్ణి తిక్క వేషాలేస్తే బుల్లెట్ వేస్ట్ కాకుండా సింగిల్ రోలో అందరిని నిలబెట్టి సింగిల్ బుల్లెట్ తో షూట్ చేసేస్తాను.
సార్, సింగిల్ బుల్లెట్ తోనేనా?
ఆయన దగ్గర ఉన్నది ఆ ఒక్క బుల్లెట్టేగా మరి.
అన్నవరం,
సారీ సార్, అందరి ముందు నిజం చెప్పేశాను.
ఎస్పీ గారు, ఎస్పీ గారు, నాకు పోయింది సార్, నా పర్స్ పోయింది
ఏంటయ్యా నీ గోల? భద్రంగా మడిచి ఎక్కడో పెట్టుకోవాల్సింది పోగొట్టుకుని మా ఎస్ఐ గారిని ఎత్తి పెట్టమంటావా?
అన్నవరం, వాడు అన్నది అది కాదు, నువ్వు వాగు. ఏంటయ్యా నీ గోల?
సార్, నా పర్స్ పోయింది సార్.
ఎక్కడో నిలబడి వాల్ పోస్టర్ చూస్తున్నావు కదా.
అరే కరెక్ట్ చెప్పారే, మీకెలా తెలుసు సార్?
మా ఎస్ఐ గారు ఇంతకు ముందు ఒకసారి పర్సు అలాగే పోగొట్టుకున్నారు, ఇప్పటి వరకు దొరికితేగా.
అన్నవరం,
సార్ అందులో 10,000 ఉన్నాయి సార్, ఎలాగైనా వెతికి పెట్టండి సార్.
ఎక్కడో వాల్ పోస్టర్ చూస్తూ నిలబడి 10,000 రూపాయల పర్సు పోగొట్టుకుంటే దాన్ని మేం వెతికి పెట్టాలా?
సార్ కుదయమంటారా కుమ్మేయమంటారా?
ముందు చెక్ చేయండి.
Okay sir. Check చేయండి.
ఆగండి, ఇటివ్వండి. ఈ పర్సు ఎవరిది?
అది నాదే సార్.
మరి పోయిన పర్సు
అది పక్కోడి జేబులో దొరికింది సార్.
పక్కోడి జేబులో దొరికిందా?
మీరు మేధావిని ఈడికి కూడా తెలిసిపోయినట్టుంది సార్.
అదెలా?
ఆడి జేబులో దీడి కొట్టేసి ఆడి బదులు ఈడి కంప్లైంట్ ఇస్తున్నాడు సార్. సార్ కుదయమంటారా కుమ్మేయమంటారా?
కుదేసి కుమ్మేయండి.
కుమ్మేయండి కుమ్మేయండి అంతే.
దొరికింది.
ఈ ఇల్లు అయి ఉంటుందిరా.
అవుననుకుంటాను సుమి.
నెమ్మదిగా రారా. పరశురాము గారు, ఎస్పి పరశురాము గారు, నమస్కారం అండి.
నమస్కారం అండి. మేము
తెలుసు, అగ్రహారం కుర్రాళ్ళు.
అవునండి, నా పేరేమిటంటే?
అవధాని.
అవునండి, మా పేర్లు మీకెలా తెలుసండి?
మీ పేర్లే కాదు, మీ టోటల్ బయోడాటా నాకు తెలుసు. నా గురించి తెలుసుకోండి, బాగుపడతారు. రామ్ పరశురాం, ఎస్ఐ పరశురాం. హైదరాబాద్లో చదవడం కోసం గోదావరి నుంచి గౌతమి ఎక్కొచ్చారు. మెట్లెక్కితే పైకి వెళ్తారు. మీకోసం రూమ్ క్లీన్ చేయించాను. నోరు మూసుకో, ఈగలు దూరుతాయి. Any doubts?
చిన్న డౌట్, ఇంత దూరంగా ఇల్లు ఎంత కట్టుకున్నారండి?
దూరమా? మీ ఇంటి నుంచా?
అది కాదండి, స్టేషన్లో ఆటో ఎక్కి ఇక్కడికి వస్తే 350 రూపాయలు అయిందండి.
మీ ఊరు నుంచి డైరెక్ట్గా ఆటో వేసుకొచ్చినంత కాదే. ఇంతకీ మీరు ఎక్కడెక్కారు?
మా నాన్నగారు చెప్పినట్టు స్వాగత్ హోటల్ దగ్గరండి.
స్వాగత్.
అవునండి.
అవునండి.
ఒక్కసారి ఇలా తిరిగి అలా చూడండి.
అయ్య బాబోయ్ బాబోయ్, ఎంత మోసం!
ఇలాంటివన్నీ ఇక్కడ మామూలే, మర్చిపోండి. బై the by, దినచర్యలో ఈ రోజు నుంచి నన్ను ఫాలో అవ్వండి, బాగుపడతారు. You know my time table?
సరేనండి.
తెలీదండి.
తెలీదండి.
Daily morning sharp 6 o'clock లేచిపోయి
ఈయనేంట్రా ఎలా బిగిసిపోతున్నాడు?
ఎక్సర్సైజులు చేస్తాను.
ఆహా,
బై 7 o'clock మా ఆవిడ వేడి వేడిగా వేసి తెచ్చిన ఆమ్లెట్
ఆమ్లెటా?
ఊదుకు తింటాను. బై 8 o'clock మా ఆవిడ స్వయంగా ఉతికి ఐరన్ చేసిన యూనిఫామ్ వేసుకుంటాను.
పదండ్రా బాబు, మసలాకున్నాడు.
Sharp 9 o'clock I will start for my duty. This is my time table. అంగుళం అటు ఇటు తేడా ఉండదు. ఓకే?
ఓకే,
వెళ్ళు. నువ్వు విన్నావా?
నేనే విన్నాను.
బుక్ అయిపోయాను.
6 గంటలకి ఏం చేస్తారు? మరి 7 గంటలకి? మరి 8ంటికి? మరి 9 గంటలకి చేశారా? అన్నీ చేసేసారా?
అన్నీ చేశాను.
మరి అదెవరు చేస్తారు?
బా బా అది కూడా చెయ్యాలా?
మరి చేయక ఉద్యోగం పోగొట్టుకుని నా ఇంట్లో పడి మీరు తింటున్నారు, మీ ఇంట్లో నేను కాదు. ఎక్కువగా మాట్లాడితే విడాకులు ఇచ్చేస్తాను.
ఎంత బాగుంది, ఎంత బాగుంది.
ఏమంటారు?
కాంతం శాంతం రాయగా ఐరన్ చేసేస్తాను.
రే ఐమాక్స్ థియేటర్ రా.
ఒరే రవీంద్ర భారతి రా.
రండి. నేనేంటో, నా లెవెల్ ఏంటో, నా టైం టేబుల్ ఏంటో డీటెయిల్డ్గా చెప్తుంటే వినకుండా జంప్. అది చాలక మా ఆవిడ ముందు నా సీన్ అంతా కంపు. అది చాలక పైకొచ్చి బ్యాండ్ వాళ్ళలా ఊరేగింపు. ఏం చాలక రాయి వెక్కిరింపు. పిచ్చి పిచ్చి వేషాలేస్తే తోకలు కత్తిరింపు. రామ్ పరశురాం, ఎస్ఐ పరశురాం. డార్లింగ్, నీ మీద ఓ కవిత రాశాను.
ఓయ్, నా మీదెందుకు, పేపర్ మీద రాయొచ్చుగా.
చిల్లిపి చదువుతావేనా? సీతాలు నీ అధరాలు సీతాఫలాలు, సీతాలు నీ కళ్ళు కమలాలు, సీతాలు నీ ఒళ్ళు మామిడి పళ్ళ రసాలు.
అమ్మకు తెలిస్తే నీ జీవితం బజారు పాలు.
నువ్వేంట్రా ఎలా వచ్చేసావు?
నీ కవితలు విందామని.
కవితలు అనడానికి ఎలా గుడ్డలు ఒప్పుకు రావాలా?
టవల్ కట్టుకునే వచ్చాను.
ఏమండి అక్కడ ఏం చేస్తున్నారు?
కవితలు రాస్తున్నారు.
కవితలేంటి?
నా కన్న, నా బుజ్జి.
ఇక్కడ మీటర్ ఆపి అక్కడ మోటార్ వేయండి.
మరి నా మ్యాటర్
చెప్పలే, సాయంత్రం చాక్లెట్ ఇస్తే.
శాంక్షన్.
ఏమండి వాటర్ రావట్లేదు, ముందు మోటార్ వేయండి.
ఇదిగో వెళ్తున్నాను కదా.
నువ్వు నడరా.
అలాగే మమ్మీ.
అమ్మాయి నువ్వు పని చేయి, పైట చదువుకో.
అట్టగనండి.
రోజు రోజుకి దీని డామినేషన్ పెరిగిపోతుంది. నా జాబ్ తిరిగి రాని దీని సంగతి చెప్తా. అయ్య బాబోయ్, నా టెర్రాస్ ఏంటి చేపల చెరువులో నిండిపోయింది. హైదరాబాద్లో ఇన్ని నీళ్ళు ఎక్కడ బాబా? రేయ్, మంజీరా వాటర్ మొత్తం మా మేడ మీద వచ్చేస్తున్నారేంట్రా? అయ్యి బాబోయ్, వాటర్ బిల్ ₹1 కోటి వచ్చేది. ఏం చేస్తున్నారు అక్కడ?
స్నానం చేస్తున్నాం.
చెప్పు తీసు కర్రతో కొడతా. ఇది హైదరాబాద్, ఇక్కడ స్నానం చేయాలంటే గ్లాసు నీళ్లతో చేయాలి.
సరేనండి, రేపటి నుంచి అలాగే చేస్తాం.
ముయ్, మీరు వాడిన నీళ్ళకి 2 ఏళ్ళు స్నానం కట్ట.
2000 సంగతి తర్వాత, ముందు 2000 సంగతి ఏంటి?
లోపల టాయిలెట్ ఉంది, వెళ్ళి చావు.
ప్రకృతి పచ్చదనం లేకపోతే నాకు రాదు బాబు.
ప్రకృతి పచ్చదనం. హైదరాబాద్ 30 కిలోమీటర్లు వెళ్ళి శంషాబాద్ వస్తుంది, 60 కిలోమీటర్లు వెళ్ళి రామోజీ ఫిలిం సిటీ వస్తుంది, ఇంకెక్కడ లేదు.
అయ్య బాబాయ్, నా వల్ల కాదు బాబాయ్. ఇదేదో బాగుంది, ఇక్కడ అయిపోతాను.
రేయ్, కుండి ఎత్తున ఎత్తి మీద బద్దలు కొట్టేస్తాను. పచ్చదనం అంటే పచ్చదనం.
తిను తిను. మమ్మీ, అన్నం పాసిపోయినట్టుంది, కుక్క తినట్లేదు.
పర్వాలేదురా, తీసుకొచ్చి ఫ్రిడ్జ్ లో పాడే, మీ నాన్న తింటాడు.
అమ్మని, కుక్క కూడా తినని పాసిపోయిన అన్నం ఫ్రిడ్జ్లో పెట్టి నన్ను తినమంటుందన్నమాట. ఈ ఇంట్లో మన వాల్యూ చాలా పెరిగిపోయింది.
డాడీ డాడీ, 5 స్టార్ చాక్లెట్ కొనుక్కుంటే డబ్బులు ఇవ్వా?
లే, ఆకు నాకేవాడు మూతి నాకడం అంటే ఇదే. నేనే మీ అమ్మ దగ్గర బెగ్గింగ్ చేస్తా ఉంటే.
మనం బెగ్గించెయ్యం, మనంతా రిగ్గింగే.
రిగ్గింగ్ ఏంట్రా?
చూస్తావుగా. డార్లింగ్ డార్లింగ్ నాకు దోసేసి పెట్టవా? డార్లింగ్ డార్లింగ్ నాకు దోసేసి పెట్టవా?
ఏటి బాబు, ఏం కావాలి?
ప్లీజ్ ప్లీజ్ డార్లింగ్ డార్లింగ్ నాకు దోసేసి పెట్టవా?
ఒరే బండి ఇలారా.
వస్తున్నా మమ్మీ.
ఒరే ఎదవా, పని మనిషిని డార్లింగ్ డార్లింగ్ అంటున్నావేంట్రా?
దాని పేరు డార్లింగ్ కాదా?
కాదురా, అసలు దాని పేరు డార్లింగ్ అని నీకెవరు చెప్పారు?
మరి నువ్వు లేనప్పుడు డాడీ ఏంటి దాన్ని డార్లింగ్ డార్లింగ్ అని పిలుస్తాడు?
అయ్య బాబోయ్, ఈ నా కొడుకు కొంపలు అంటించేశాడు.
అమ్మ నా మొగుడా.
కాంతం, అది అసలు ఏమైందంటే, ఏంటి ఇలా వచ్చేస్తున్నావు? అబ్బే, కాంతం కాంతం కాంతం, శాంతం శాంతం, కాంతం కాంతం శాంతం, దండ పడుతున్నా.
ఏడు కొండలవాడ, పప్పులు అమ్ముకోవాల్సిన వాడిని చెప్పులు అమ్ముకుంటున్నాను. నెత్తి మీద గుడ్డ రాకుండా చూడు, చెప్పులు లేకుండా నీ కొండ ఎక్కుతా.
Sir, customers.
ఆహా, గుల్మంజా గులిక నా గుండెల్లో మెలిక. దా మీరు రికార్డింగ్ డాన్సర్ నీకనికమని కదూ?
భలే గుర్తుపట్టారే.
అయ్య బాబాయ్, ఎప్పుడో మంగళగిరి తిరణాలు చూశాను. ఈ పిల్ల నీ కూతురా?
అప్పుడే కూతురేంటి, నా చెల్లెలు చిత్ర.
సూపరే.
ఏమిటి అలా చూస్తున్నారు? ముందు మా అక్కకి చెప్పులు చూపించండి.
ఉన్నది అందుకేగా. సైజ్ ఎంత?
ఎండాకాలంలో 7, చలికాలంలో 6.
ఎట్టా?
చెప్పులు లెదరు కదండి, చలికాలంలో ముడుచుకుపోయి ఒక అంగుళం తగ్గుతుంది, అందుకని.
సూపర్ సూపర్ సూపర్, కరెక్టే. ఎప్పుడో చిన్నప్పుడు థర్డ్ ఫామ్ సైన్స్ బుక్ లో చదివా. ఏయ్ ఏంట్రా మిడిగుడ్లు వేసుకున్నా సూపు? మొన్న సోలాపూర్ నుంచి వచ్చా చూడు, లెదర్ లో కొత్త వెరైటీ. అయి బట్రా. Correct size. రే అమ్మగారికి సేమ్ సైజులో ఇంటా బయట ఎక్కడ పడితే అక్కడ తిరిగేటట్టు ఒక 6 జతలు పార్సల్ చేసి తీసుకురా.
మరి నాకు?
నోర్మోయ్, ఎలా?
మా అక్క ఒంట్లో బాగోలేక రాలేదండి. నా చెప్పుల సైజ్ కన్నా ఒక అంగుళం ఎక్కువ ఇస్తారా?
అంటే ఆ సైజు మా దగ్గర లేదు, రేపు నేను ఇంటికి పంపిస్తాగా. చెక్క.
భయపడకండి, చెక్ మారకపోతే ఇంటికొచ్చి క్యాష్ తీసుకోండి.
అలాగే అలాగే. రే ఆ చెప్పులు కారులో పెట్టు. అక్క ఉంది జాగ్రత్త. ఎవరైనా కుక్కలున్నా జాగ్రత్త అని రాసుకుంటారు, తెలుగు కూడా సరిగా రాసుకోవడం రాదు. కుక్క ఉంది, ఇది కరెక్ట్. గుల్మాంజా గుళిక నా గుండెల్లో మెలిక. వస్తానా? క్యాచ్. ఇదిగో ఇక్కడ ఉంది.
ఎవరు నువ్వు? నాకు ఇచ్చేయి.
ఇస్తలే కాని పాప, తొక్కుడు బిళ్ళ ఆడుకుంటున్నావా? తోడెవరు లేనట్టుందే, నేను రానా?
నీకు ఆటొచ్చా?
ఓ బ్రహ్మాండంగొచ్చు.
అయితేరా.
ఆ పద.
ఇదిగో అబ్బాయి, నేను ఓడిపోతే ముద్దు, నువ్వు ఓడిపోతే గుద్దు, సరేనా?
సరే.
ఆగాగు, ముద్దు పెట్టి వేయాలి.
సరే. ఓ దీనికే సరేనా?
ఆయన ఎవరనుకున్నావు? చెప్పుల షాపు మట్టిగారు.
ఎవరమ్మా ఎవడా?
మా పెద్దక్కండి, ధగధగమణి. కొంచెం లూజు.
లూజా? కొద్దిగా కర్మ, బాగానే లూజు. కొద్దిగా ఆలస్యం అయిన ఉంటే నా బతుకు బుగ్గి పాలయ్యేదమ్ము.
నా చెప్పులు తెచ్చావా?
నీకు చెప్పులు తెచ్చాను, నాకు చెప్పులు తెచ్చుకున్నాను.
అయితే ఇచ్చేయ్. రండి.
అమ్మా నెమ్మదమ్మో.
ఆహా, అది ఆట, ఉలవచారు ఊట, నీకు వెయ్యొచ్చు బంగారు పీట.
ఫస్ట్ నైట్లోనే నొక్కారు నా మనసు మీట.
వామ్మో వామ్మో.
కూర్చోండి. చిత్ర, కాఫీ తీసుకురామా? అలాగే అక్క. ఆ చెక్కు మారిందా?
ఏడ మారింది? మారకపోయినా పర్వాలేదులే.
అలా అనకండి, దేని అకౌంట్ దాందే.
అబ్బో ఎంత పర్వాలేదు.
మరి ఏమిటండి అంత సిగ్గుపడిపోతున్నారు? ఫ్రీగా కూర్చోండి.
అబ్బే నాకు బొత్తిగా లేదు సిగ్గు. అయినా నీకు లేనిది నాకెందుకు సిగ్గు?
అబ్బా, ఈ ఉంగరం మీ చేతికి ఎంత బాగుందో.
నిజమా? పెళ్లిలో మా అత్తరు పెట్టింది. చర్మం కొంచెం నలుపు కదా, అక్కడ వచ్చేది రాళ్లకు మెరుపు.
ఈ రాళ్ళు ఒరిజినలేనా?
ఇంకా నయం గాజు పెంకులు అనలేదు, పక్కా ఒరిజినల్ అండి.
నా వేలుకోసారి పెట్టుకుంటాను.
నీకు లూజు.
పర్వాలేదు, దారం చుట్టు పెట్టుకుంటాను.
కాదు కాదు, కొందరికి రాళ్ళు వచ్చిరావు.
పర్వాలేదు, దిష్టి తీసేసి పెట్టుకుంటాను.
కాదు కాదు, వద్దు, నీకు కొత్తది కొనిస్తా.
లేవండి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
అవును నిజమే.
నా చెక్ నాకు ఇచ్చేస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను.
అలాగే. అమ్మో నా పర్సులో చెక్కు పెట్టాను. జరుగు జరుగు.
ఇక్కడ వెతుకుతారేమిటి?
అయ్యో
మేమేమైనా దొంగలమా?
అబ్బాయి, మీరు దొంగలు ఎందుకు అవుతారు? ఇక్కడ పర్సు పర్సు.
తొందరగా వెళ్ళి వెతుక్కోండి, ఎవరికైనా దొరకచ్చు.
అవునవును, నా ఉంగరం. వద్దు వద్దు వద్దు, ఉండను, ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటానులే.
బాబుగారు టీ.
నువ్వు మీ అక్క తాగండి. నా పర్సు ఏంటో. అమ్మో నా పర్సు బోళ్ళ తోట. ఇది కరెక్ట్.
మట్టి గారు ఏంటి దుడ్డుతో వచ్చారు?
సింహదారు నుంచి వస్తే మీ అక్క చూస్తుందని దొడ్డిదారి నుంచి వచ్చా.
రండి. బట్టలు ఇప్పేయండి.
అమ్మో వద్దు, నాకు సిగ్గు.
అదేంటి మొన్న సిగ్గులేదన్నారుగా, మరి ఆలస్యం దేనికి?
అవునన్నాను.
వెళ్ళి బట్టలు ఇప్పేసి టవల్ కట్టుకురండి. వెళ్ళండి.
సరే సరే.
కూర్చోండి.
ఎంత సిగ్గు. ఆ నగలన్నీ తీసేయండి.
అవి ఎందుకు తీయాలి?
తడి తగిలితే చెడిపోతాయి.
ఏం చెడిపో, 20 ఏళ్ళ సంచి చెమటలు తడుతూనే ఉన్నా, ఏడ చెడిపోయాయి?
చెమట వేరు, చందనం వేరు.
అయితే తీసే. ఇవి కూడా తీస్తా. ఇదిగో ఇవి కూడా. అయ్యా ఇదిగో ఇంపార్టెంట్ది.
ఇంకేమున్నాయి?
ఇంకేంలే ఇంకేంలే ఇంకేంలే.
మొలతాడుందిగా,
అబ్బాయి ఇదొద్దు, బంగారం ఉంది, మా బామ్మ పెట్టింది.
తీయండి.
వద్దు. సరే నేను ఇస్తాను. నేను ఇగో బంగారం అంత జాగ్రత్త.
అంతేనా?
ఇంకేం లేదు ఇంకేం లేదు ఇంకేం.
చిత్ర, ఇవన్నీ తీసుకెళ్ళి జాగ్రత్తగా బీరువాలో పెట్టు. మట్టి గారు వెళ్ళేటప్పుడు ఇద్దాం. అలాగే అక్క.
ఇదిగో జాగ్రత్త, ఒరిజినల్ బంగారం కాకి ఎత్తుకుపోయిందా నేను.
జాగ్రత్తగా ఉంచుతుంది.
సరే.
ముక్కకి ముక్కకి ఎంత అందంగా ఉన్నారో.
ఎంత
అక్కడ అక్కడ
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ.
ఏంటి ఎవరు వచ్చారు?
పోలీసులు వచ్చారనుకుంటా.
పోలీసులా? అమ్మో, ఇప్పుడు ఎలాగ? అయ్యో బాబాయ్, ఎరకపోయే జనదండు. ఇక్కడ కూడా లాభం లేదు.
అయ్యో, అక్కడ కాదు, అక్కడ కాదు,
అయ్యో ఇది తలపేసి, ఇది అన్ని మూసుకొని పెడతాను. అయ్యో ఇక్కడ కూడా. అమ్మో ఇప్పుడు ఎలాగా?
అక్కడ అక్కుంది అక్కుంది.
అమ్మో మీ ఎక్కుందా? మీ ఎక్కడంటే పోలీసులు పెట్టరు. అయ్యో అమ్మో ఇటు కుక్క.
ఇక్కడ కుక్క కుక్క.
ఇప్పుడు ఎలా మరి నా బతుకు?
ఇటు చూడు, ఇటు చూడు.
సరే సరే సరే, నేను వెళ్ళిపోతాను.
అయ్యో అయ్యో అక్క నువ్వా? భలే పనిచేసావు. ఇక వెళ్ళి ఆడుకో.